భారత క్రికెటర్లకు బీసీసీఐ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ వైఫల్యంతో సీరియస్ గా ఉన్న బోర్డు పలు కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా అడుగులు వేస్తోంది. ఇటీవల నిర్వహించిన రివ్యూ మీటింగ్లో పలు ప్రతిపాదనలపై చర్చించింది. దీనిలో భాగంగా ఆటగాళ్ల పేమెంట్స్ పై సంచలన నిర్ణయం తీసుకునేందుకు రెడీ అవుతోంది. కార్పొరేట్ శైలిలో అప్రైజల్ సిస్టమ్ ను ప్రవేశపెట్టాలనే ఉద్దేశంలో బోర్డు ఉన్నట్లు క్రికెట్ వర్గాలు తెలిపాయి. మ్యాచ్ల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన వారికి వేతనాల పెంపు ఉండేలా కసరత్తు చేస్తున్నట్లు పేర్కొన్నాయి. అదే సమయంలో ప్రదర్శన సరిగ్గా చేయని వారికి వేతనాల్లో కోత విధించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఆటగాళ్లు జవాబుదారీగా ఉండాలి. వారు ప్రదర్శనలు అంచనాలకు తగ్గట్టుగా చేయలేకపోతే ఇలాంటి చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని బోర్డు అధికారి ఒకరు చెప్పారు. అవకాశాలు ఇచ్చినప్పుడు రాణించకపోతే జట్టులో చోటు కోల్పోవడమే కాదు, జీతాల్లో కోత కూడా తప్పదని ఆ అధికారి తెలిపారు. అయితే దీనిపై బీసీసీఐ ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. తీసుకున్న తర్వాత అధికారిక ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది. గత ఏడాది టెస్ట్ క్రికెట్ కు ప్రాధాన్యత ఇస్తూ బీసీసీఐ ప్రోత్సాహకాలను అందించింది. సుదీర్ఘ ఫార్మాట్లో నిలకడగా రాణించే ప్లేయర్స్ ను ప్రోత్సహిస్తోంది. ఒక క్యాలెండర్ ఇయర్లో కనీసం 75% టెస్టులు ఆడే ప్లేయర్కు ఒక టెస్ట్ మ్యాచ్ ఫీజు 15 లక్షలతో పాటు 45 లక్షలు చెల్లిస్తున్నారు. 50% నుంచి 75% మ్యాచ్లు ఆడే ప్లేయర్స్ కు ఒక్కో మ్యాచ్ కు 30 లక్షల బోనస్ అందిస్తున్నారు. జట్టులో ఎంపికై ఆడని సభ్యులకు 15 లక్షలు ఇస్తున్నారు. ఇలాంటి ప్రోత్సాహకాలు అందించే విషయంలో ముందుండే బీసీసీఐ ఆటగాళ్ల జీతాల్లో కోత పెట్టాలనుకోవడం నిజంగా సంచలనమే. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ వైఫల్యమే దీనికి ప్రధాన కారణంగా కనిపిస్తోంది. అలాగే స్వదేశంలో కివీస్ పై వైట్ వాష్ పరాభవం కూడా మరో కారణంగా భావిస్తున్నారు. పనిలో పనిగా చాలా మంది క్రికెటర్లు టీ20లకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, టెస్టుల్లో ఆడేందుకు ఆసక్తిగా లేకపోవడం పైన బీసీసీఐ అసంతృప్తిగా ఉన్నట్లు సమాచారం. దీనిపైన త్వరలోనే కీలక ప్రతిపాదనలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.